Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చివరి వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలో ముందు ఈరోజు తారీఖు వచ్చేసరికి 31వ తారీఖు 10వ నెల 2025 శుక్రవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి ఇంకా అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఈ మండీలు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకైతే స్టాక్ నిన్నట్లాగా వచ్చింది. ఇంక నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 550, 600 అయితే టాప్ రేట్ పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.